సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బక్క మంజుల బలరాం, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఓటర్లకు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి బక్క మంజుల బలరాం మాట్లాడుతూ టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి గ్రామంలోని ప్రతి ఇంటికి మంచినీటి నల్లలను, రోడ్లను మరియు డ్రైనేజ్ వ్యవస్థను కల్పిస్తానని, మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఓటర్లకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇస్మాయిల్ఖాన్పేట గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. సర్పంచ్ అభ్యర్థిగా బక్క మంజుల బలరాము మా గ్రామంలో ప్రచారం జరుగుతుంది. వీధి వీధిన తిరుగుతున్నాము, వాళ్ళకు చెప్తున్నాము ఏమేమి సమస్యలు ఉన్నాయని కనుక్కొని తెలుసుకొని వాళ్ళకు పరిష్కారం చేస్తామని చెప్తున్నాము. తప్పకుండా గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని వాళ్ళకు హామీలు ఇస్తున్నాము. పనిచేసే మనిషిని గెలిపించండి, గ్రామ అభివృద్ధికి చేయూతని.
ఈరోజు ఇస్మాయిల్ఖాన్పేట గ్రామంలో గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు గతంలో మేము చేసిన పనులకు వాళ్ళు అభిమానంగా ఈసారి కూడా తప్పకుండా మమ్మల్ని భారీ మెజారిటీతోటి గెలిపిస్తామని ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. మేము ఇప్పుడు గెలిచిన దానికంటే వచ్చే 5 సంవత్సరాలు మేము గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి మంచినీళ్ళు, ప్రతి వాడకి సీసీ రోడ్లు, అండర్ డ్రైన్లు మరియు ఇతర మౌలిక వసతులన్నీ కల్పిస్తామని వాళ్ళకు హామీ ఇస్తున్నాం. ఇంటింటికి మంచినీరు తప్పకుండా సహకారం చేస్తాం. రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మనకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో తప్పకుండా మన గ్రామానికి కూడా అధిక సంక్షేమ పథకాలు మా ప్రియతమ నాయకులు జగ్గారెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాలలో ముందుంచుతామని ఈ ప్రచారాన్ని మేము జరుపుతున్నాం. ప్రజలు కూడా విశ్వసనీయత తెలుపుతున్నారు. జగ్గారెడ్డి గారు తప్పకుండా మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని నమ్మకంతో ప్రజలందరూ మాకు ఓట్లేస్తారని హామీ ఇస్తున్నారు.
ఈ అభ్యర్థి పేరు బక్క మంజుల బలరాంని తప్పకుండా భారీ మెజారిటీతోటి ఓటు వేసి గెలిపించగలరనే ప్రచారం జరుగుతుంది. తప్పకుండా గెలిపించగలరు.
ఈరోజు ఇస్మాయిల్ ఖాన్ పేటలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈరోజు అందరి మద్దతు మాకు ఇవ్వాలని చెప్తున్నాము. ఎందుకంటే మీద కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఆ పార్టీ ఉన్నది కాబట్టి కింద గీడ మాకు అవకాశం ఇచ్చినట్టుంటే మంచి పనులు జరిగిస్తాము. అట్లనే కుల సంఘాలు అందరు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్తున్నాము. మేము మద్దతు ఇచ్చుడు కాదు, కుల సంఘాలను కూడా మేము మంచిగా అన్ని కుల సంఘాలకు సహకారం చేస్తామని చెప్తున్నాము. అందుకని ఈరోజు ఏది కూడా ఊరిని చాలా అభివృద్ధి చేస్తాము. ఈ 5 ఏళ్ళు కూడా మాకు ఇచ్చినట్టయితే ఈ ఊర్లో మంచి పనులు చేస్తాము. అదే జగ్గారెడ్డి సహకారం తీసుకొని మంచి పనులు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మేము బక్క మంజుల గారిని బ్యాటు గుర్తుకు ఓటేసి అందరినీ గెలిపించాలని ప్రతి వాడు వాడున మేము ప్రచారం చేసుకుంటా తిరుగుతున్నాము. అదేవిధంగా మన గ్రామం లోపల ఏవి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్ల ప్రాబ్లం కానీ, వీధి లైట్ల ప్రాబ్లం కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఏది కానీ మేము ప్రతి ఒక్కటి మేము చేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా ఇప్పుడు 5 ఏళ్ళు కూడా మా బక్క మంజుల గారు సర్పంచ్గా చేసిర్రు. ఎక్కడ ఏ కూడా లోపాటు లేకుండా, ఎవ్వరికి ఏది వాటర్ లేకున్నా ఏది లేకున్నా ఇమీడియట్ గంట 2 గంటల లోపల ట్యాంకర్ పంపించడము, నీళ్లు సర్దుబాటు చేయడము, నీళ్లు లేని వీధిలో బోర్ రేపియడము, బోర్ వేసి వాళ్ళకి చక్కనైన మంచినీరు కానీ అన్నీ అందించడం జరిగింది. కనుక దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మంజుల గారు 5 సంవత్సరాలు తీర్చింది. మన గ్రామం లోపల ఎలాంటి కొట్లాటలు పంచాయతీలు ఏవి లేకుండా సామరస్యంగా అందరితోటి కలిసిమెలిసి ఉండి అన్ని చేపించింది. కనుక ఇప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా సాగుతుంది. అదేవిధంగా మన బక్క మంజుల గారిని ఓటేసి బ్యాటు గుర్తుకి ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా బయట కూడా ప్రభుత్వం కూడా మొత్తం మనదే ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఆమె సర్పంచ్గా గెలవడం వల్ల గెలిస్తే ఖచ్చితంగా గెలుస్తుంది. గెలవడం వల్ల ఖచ్చితంగా 5 ఏళ్ళు గ్రామాన్ని ఇంకా చాలా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రతి వార్డు లోపల సీసీ రోడ్లు కొన్ని డ్యామేజ్ అయినాయి కూడా ఇప్పుడు మళ్ళీ మేము దాన్ని రిపేరింగ్ చేయడానికి అవకాశం వచ్చింది, చేస్తామని అందరిది కూడా హామీస్తున్నాము. ఇదే విధంగా బక్క మంజుల గారిని ఓటేసి గెలిపించగలరని కోరుచున్నాము.
ఇస్మాయిల్ ఖాన్పేట్ గ్రామ ఓటర్గా నేను మాట్లాడుతున్నది ఏమనగా, గత 5 సంవత్సరాలలో బక్క మంజుల గారు సర్పంచ్గా ఉండి పలు అభివృద్ధి కార్యక్రమాలు మరియు రేషన్ కార్డు విషయంలో కానీ అన్ని విషయాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తున్నది. వైకుంఠ రథం, ఇస్మాయిల్ ఖాన్పేటలో వైకుంఠ రథము, అన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకు దోహదపడుతుంది. కాబట్టి ఈసారి పూర్తి మద్దతు గ్రామంలో ప్రజలు బక్క మంజుల గారికి ఇస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో వస్తున్నారు. ప్రజల మద్దతు బాగా ఉన్నది. ఈసారి గ్రామ సర్పంచ్గా బక్క మంజుల గారు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము, ప్రజల నుంచి కూడా గెలిపిస్తామని చెప్తున్నాము.